హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, police jobs coaching centre. ఎవరైతే పోలీస్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో, okay, A P constable and S I మనకు అప్కమింగ్ నోటిఫికేషన్ అండి. అది త్వరలోనే ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ ఉంది. ఓకే, అది కాకుండా అంటే ప్రజెంట్ మనకి ఏదైతే ప్రీవియస్ నోటిఫికేషన్ ఉందో, ఓకే, అంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో A P constable and S I notification పడటం జరిగింది. ఓకే, దాంట్లో ఏమేం పోస్టులు వదిలారు, ఓకే, కానిస్టేబుల్ రిజల్ట్ వచ్చేపాటికి మన టూ డేస్ బ్యాక్ మనకి మెయిన్ అంటే మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో అది క్వాలిఫై అయిన వాళ్ళ లిస్టు ఇవ్వడం జరిగింది. ఓకే, క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఓకే, మీరు టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి అదే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ, ఓకే, హార్డ్ వర్క్ చేస్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అంటే త్రీ ఇయర్స్ వరకు అదే నోటిఫికేషన్ మీద ఇంట్రెస్టింగ్గా ఉండి కష్టపడి ఓకే జాబ్ కొట్టిన వాళ్ళండి. మీ కష్టం వృధాగా పోలేదు, మీరు జాబ్ సాధించారు. మనకి ఆల్రెడీ Home minister గారు చెప్పారు సెప్టెంబర్లోనే మనకి ట్రైనింగ్కి పంపించడం జరుగుతుందని. ఓకే, దానికి రెడీ అయి ఉండండి. అసలు టూ థౌజండ్ ట్వంటీ టూలో లాస్ట్ రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్కి వచ్చి ఎంతమంది అప్లికేషన్స్ పెట్టారు, ఓకే, ఎంతమంది ఫిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, ఓకే, ఎంతమంది ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు, మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేపాటికి ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఓకే అనేది చూద్దామండి. అదే కాకుండా మీకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఓకే, ఏమేమి పోస్టులు ఉంటాయి ఏంటనే విషయం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే కానిస్టేబుల్ ఎస్ఐ అవ్వాలనుకున్న వాళ్ళు ప్రతిదీ మన ప్రీవియస్ ఎలా ఉందో కూడా అనేది చెక్ చేసుకోవాలండి. ప్రీవియస్ నోటిఫికేషన్ ఎలా పడింది, ఓకే, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అటెంప్ట్ చేస్తున్నారు, లాస్ట్కి ఎంతమంది క్వాలిఫై అవుతున్నారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఓకే, నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంది అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఓకే, ఫస్ట్ మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫికేషన్ రావడం జరిగిందండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో అప్లికేషన్ మనకి నోటిఫికేషన్ కానిస్టేబుల్కి వచ్చి ఆరు వేల ఒక వందల పోస్ట్ అండి కానిస్టేబుల్స్. ఓకే, ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ఏమేమి పోస్టులకి మనకి ఇచ్చారంటే civil, okay, civil constable notification ఉంది. అలాగే ఏపీఎస్పి Okay, civil and A P S P notification ఇవ్వడం జరిగింది. సివిల్ అనే దానికి ఓకే ఉమెన్స్ క్యాండిడేట్ ఎవరైతే ఫిమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఓన్లీ సివిల్కి మాత్రమే ఎలిజిబిలిటీ అండి. ఓకే, మెన్ క్యాండిడేట్ ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు సివిల్ ఏపీఎస్పికి రెండింటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. యాక్చువల్గా మనకి నోటిఫికేషన్ వచ్చేపాటికి అంటే ఎవ్రీ అంటే లాస్ట్ టైం నోటిఫికేషన్స్ అబ్జర్వ్ చేసుకుంటే అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ కాకుండా ఓకే అంతకుముందు లాస్ట్ నోటిఫికేషన్స్ మనం చూసుకుంటే ప్రీవియస్ నోటిఫికేషన్స్ ప్రతి నోటిఫికేషన్లోనూ సివిల్ కానిస్టేబుల్ ఉంటుంది, అలాగే ఏఆర్ కానిస్టేబుల్ ఉంటుంది, అలాగే ఏపీఎస్పి ఉంటుంది, జైలు వార్డెన్ ఉంటుంది, ఫైర్ కానిస్టేబుల్, అలా నోటిఫికేషన్లో అన్ని మెన్షన్ చేస్తూ ఉంటాయండి. కాకపోతే ఈ టూ థౌజండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్లో మాత్రమే సివిల్ ఏపీఎస్పి మాత్రమే ఇచ్చారు. అంటే మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో సివిల్ ఉంటుంది, ఏపీఎస్పి ఉంటుంది, ఏఆర్ కానిస్టేబుల్ ఉంటుంది, జైలు వార్డెన్స్ ఉంటాయి, అలాగే ఫైర్ కానిస్టేబుల్ ఉంటుంది. ఓకే, భారీ నోటిఫికేషన్ ఉందండి. మనం ఆ నోటిఫికేషన్ క్యాచ్ చేయాలంటే ఇప్పుడు నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే ఆ నోటిఫికేషన్ మనం పక్కాగా జాబ్ రేస్లో ఉంటాం. అది బాగా గుర్తుంచుకోండి. ఓకే, మనం previous notification two thousand twenty two నోటిఫికేషన్కి వెళ్తే ఆ నోటిఫికేషన్కి టూ థౌ అంటే సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులకు గాను అప్లికేషన్ పెట్టిన వారు మాత్రం ఫైవ్ ల్యాక్స్ త్రీ థౌజండ్ ఐదు లక్షల మూడు వేల మంది అప్లికేషన్స్ అప్లై చేయడం జరిగింది. ఓకే, అయితే మనకి ఎగ్జామ్ అటెండ్ అయిన వారు, ఓకే బాగా గుర్తుంచుకోండి, ఫిలిమ్స్ ఎగ్జామ్స్కి అటెండ్ అప్లికేషన్ పెడతానికి మాత్రం ఐదు లక్షల మూడు వేల మంది అప్లికేషన్స్ పెట్టారు. కానీ ఫిలిమ్స్ ఎగ్జామ్స్కి అటెండ్ అయిన వాళ్ళు మాత్రం నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు four lakhs fifty nine thousand one eighty two candidates మాత్రమే ఎగ్జామ్కి అటెండ్ అవడం జరిగింది ఫిలిమ్స్కి. మరి ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు, ఓకే, దాంట్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు? ఓకే, ఫిలిమ్స్ ఎగ్జామ్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అది చూసుకుంటే మనకి ఫిలిమ్స్ ఎగ్జామ్కి క్వాలిఫై అయిన వాళ్ళు ninety five thousand two hundred eight numbers మాత్రమే ఫిలిమ్స్ ఎగ్జామ్స్కి క్వాలిఫై అయ్యారండి. ఓకే, మీరు ప్రీవియస్ ఎగ్జామ్ ఏదైతే prelims and mains exam start అయిన కారణం మీరు అబ్జర్వ్ చేస్తే ఫిలిమ్స్ ఎగ్జామ్లో ఇంతమంది ఫిల్టర్ అవడం అనేది ఇంతవరకు ఎప్పుడూ లేదండి. ఆ two thousand twenty two notification previous నోటిఫికేషన్లోనే జరిగింది. చాలా మంది ఫిల్టర్ అయిపోయారండి. ఎక్కడ four lakhs fifty nine thousand numbers attend అయితే ninety five thousand two hundred eight candidates మాత్రమే ఫిలిమ్స్ ఎగ్జామ్స్ క్వాలిఫై అవడం జరిగింది.
ఓకే, అది క్వాలిఫై అయిన తర్వాత మనకి అంటే గ్యాప్ వచ్చేసింది. ఫిలిమ్స్ తర్వాత ఈవెంట్స్కి బాగా గ్యాప్ వచ్చేసింది. తర్వాత గవర్నమెంట్ మారటం జరిగింది. పర్టికులర్గా వాళ్ళు మెన్షన్ చేశారు, మీకు ఖచ్చితంగా రిక్రూట్మెంట్ ఫిల్ చేస్తాం, ఎటువంటి కేసులు ఉన్నా అన్నీ క్లియర్ చేసి మీకు నోటిఫికేషన్ మేము క్లియర్ చేస్తామని మనకి భరోసా ఇవ్వడం జరిగింది ఎలక్షన్స్ టైంలో. ఖచ్చితంగా అదేవిధంగా మనకి గవర్నమెంట్ మారంగానే మనకి ఫిజికల్ ఏదైతే ఫిజికల్ ఓకే మనకి ఈవెంట్స్ ఉన్నాయి. ఓకే, సిక్స్టీన్ హండ్రెడ్ అవనివ్వండి, లాంగ్ జంప్ అవనివ్వండి, హండ్రెడ్ మీటర్స్ అవనివ్వండి, ఇలా ఈవెంట్స్ కండక్ట్ చేశారు మనకి. ఆ ఫిజికల్కి ఎంతమంది క్వాలిఫై అయ్యారు? మనకి ఫిజికల్కి వచ్చి ninety eight thousand nine one four. Okay okay అంటే మనం ఫిజికల్ మెయిన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళండి, అంటే ఫిజికల్కి అటెండ్ అయ్యి మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ మాత్రం ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది మెయిన్స్ ఎగ్జామ్కి అటెండ్ అవడం జరిగింది. దాంట్లో మనకి ఎంతమంది క్వాలిఫై అయ్యారు అంటే మనకి క్వాలిఫై అంటే మినిమం ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేపాటికి సిక్స్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ మార్క్స్ రావాలి. అలాగే మనకి బీసీ అంటే బీసీ క్యాండిడేట్స్ వచ్చేపాటికి ఫార్టీ పర్సెంట్ రావాలి, అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఓసీ క్యాండిడేట్స్కి ఎయిటీ పర్సెంట్ రావాలి. ఆ విధంగా క్యాండిడేట్స్ క్యాండిడేట్ అంటే క్వాలిఫై అయిన వాళ్ళు ఈ థర్టీ ఎయిట్ థౌజండ్లో thirty three thousand nine twenty one numbers qualify అవడం జరిగింది. ఓకే, మెయిన్స్ ఎగ్జామ్లో ఓకే క్వాలిఫై అవ్వండి, అది మెరిట్ కాదు, క్వాలిఫై అయిన వారు మాత్రమే. అయితే మనకు ఉంది పోస్టులు సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులు మనకి ఫిల్ చేసింది సిక్స్ థౌజండ్ ట్వంటీ ఫోర్ పోస్టులు ఫిల్ చేయడం జరిగిందండి. ఓకే, అంటే మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్లో ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే one mark two marks miss అయిన వాళ్ళు కూడా మనకి కాంపిటీషన్గా వస్తారు. ఓకే, అలాగే కొత్తగా క్యాండిడేట్స్ ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయి, ఎవరైతే రీసెంట్గా ఎస్ డిగ్రీ అయిపోయి ఎస్ఐ ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారికి మనకి మంచి నోటిఫికేషన్ ఉందండి. మనకి మినిమం ఒక టెన్ థౌజండ్ నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ ఉంది. ఈ నోటిఫికేషన్లో చెప్పే కదా మీకు, లాస్ట్ టైం రిక్రూట్మెంట్లో మనకు వదిలింది ఓన్లీ సివిల్ ఏపీఎస్పి మాత్రమే. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో సివిల్ ఉంటుంది, ఏఆర్ ఉంటుంది, ఏపీఎస్పి ఉంటుంది, జైలు వార్డెన్స్ ఉంటాయి, ఫైర్ ఉంటాయి. ఓకే, నోటిఫికేషన్ భారీ నోటిఫికేషన్ ఉందండి. మీరు ఇప్పుడు నుండి కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వగలిగితే ఓకే ఎలా ఉంటుందంటే నోటిఫికేషన్ వచ్చే టయానికి హండ్రెడ్ పర్సెంట్ నేను జాబ్ కొడతా, వాడి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అయినా ఉండండి నేను రెడీగా ఉన్నా, ఈవెంట్స్ ఎప్పుడైనా పెట్టినాయండి నేను రెడీగా ఉన్నా అనే క్యాండిడేట్స్ మనం రెడీ అయి ఉంటే, ఓకే ఎగ్జామ్కి యుద్ధానికి రెడీ అయి ఉంటే మనం వాడి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అయినా ఉన్నాయండి మనం హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టుకుంటాం.
ఓకే, ఇది భారీ నోటిఫికేషన్ అండి. ఈ నోటిఫికేషన్ మాత్రం మిస్ అవ్వద్దు. ఓకే, మనం షార్ట్ టర్మ్లో చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటనేది, ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. అప్పటి నుండి స్టార్ట్ చేస్తే మనం ప్రిలిమ్స్ వరకే క్యాచ్ చేయగలమండి. మెయిన్స్కి వచ్చేపాటికే ఓన్లీ ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నారో వాళ్ళు మాత్రమే మెయిన్స్కి వస్తారు. ఆ మెయిన్స్లో ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతున్నారో వారికి మాత్రమే స్కోర్ బాగా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మనం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నామండి కానిస్టేబుల్ ఎస్ఐకి. ఓకే, పర్టిక్యులర్గా మీకు ప్రతి సబ్జెక్ట్లోనూ గ్రిప్ తీసుకొచ్చి బేసిక్ లెవెల్ కాడ నుండి ఎవరైతే పోలీస్ జాబ్ కొట్టాలని ఒకే లక్ష్యం పెట్టుకున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం, మంచి నోటిఫికేషన్ అండి. ఈ నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. జాబ్ కొట్టాలని మేము ఆశిస్తున్నాము. ఓకే, జాయిన్ అవ్వాలి, నేను ప్రిపేర్ అవ్వాలి, జాబ్ కొట్టాలనుకున్నవారు మాకు కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two, Vijayawada excellent coaching centre అండి. Okay friends, thank you.